వీడింట్లో ఫంక్షను, నా దగ్గరికి వచ్చాడు. అయ్యగారండి మా ఇంట్లో ఫంక్షన్ అండి, మరి ఫంక్షన్ చేయాలండి, మీరు రావాలి, మీరు పెట్టాలి, మరి మీ సంఘానికి వస్తున్నాడు కదా అన్నాడు. నేను అన్నాను, నాకు సత్యం తెలుసు కనుక, సత్యాన్ని ప్రకటిస్తాను కనుక, మీ ఇంట్లో దేవుని నామ అర్థమై పెట్టుకోరా మీటింగు అంటాను అన్నాను అనుకోండి. వీడు అలాగే అయ్యగారు అంటున్నాడు. ఏ ఫంక్షన్ పెట్టుకున్నా, ఏ మీటింగ్ పెట్టుకున్నా ఆ మీటింగ్లో ఘనత మనుషులకి రావాలా, దేవునికి రావాలా కదా? అవునా? అవునా? మళ్ళీ అవునా? వినండి, చెప్పేది వినండి. మంచోళ్ళు మీరంతా భలే చెప్తారు. ఇవి మీ తర్వాత ఏదన్నా. వీడు ఇంటికి వెళ్ళిపోయి ఫంక్షన్ కంటే చుట్టాలు పట్టాలు వీళ్ళమ్మ నాన్న అందరూ ఉంటారు కదా, ఏమి లేనట్టు చూడకండి అలాగా. ఎందుకంటే నేను ఏమంటాను కూడా మీకు అర్థమైపోయింది. అర్థమైపోయింది కాబట్టి దాన్ని ఏమంటారు, కరెంట్ షాక్ ఉంటే కాకుల్లా చూస్తున్నారు నా ముఖం ఇంకా మాడిపోయిన మొఖాల్లాగానే. చూడండి, మగవాళ్ళు మాట్లాడండి, మగవాళ్ళు మా మగవాళ్ళు నోర్లు ఇప్పండి. వీడి ఇంటికి వెళ్ళి మరి ఫంక్షన్ పెట్టుకుంటున్నాం మమ్మీ డాడీ, మా పాస్టర్ గారు చర్చికి వెళ్తున్నాను కాబట్టి మన మా పాస్టర్ గారు అన్నాడు దేవుని నామ మహిమార్థమే జరగాలన్నాడు కూడిక, కాబట్టి పాస్టర్ గారు చెప్పినట్టు చేద్దాం అని అన్నాడు అనుకోండి అన్నాడు అనుకోండి. ఇప్పుడు మరి పాస్టర్ గారు ఎలా చేయమంటారా వాళ్ళ అమ్మ నాన్న అడిగారు. వెంటనే ఫోన్ చేసి పాస్టర్ గారు మరి దేవుని నామ మహిమాత్మ జరగాలన్నారు కాబట్టి ఎలా జరగాలో చెప్పండి అని అనుకోండి. అప్పుడు నేను చెప్పాను అనుకోండి. ఇప్పుడు దేవుని నామ మహిమార్థం అంటే ఎలా జరగాలి? లోకానుసారంగా ఉంటుందా, ఆత్మానుసారంగా ఉంటుందా? చెప్ప చెప్ప ఎలా ఉంటుంది? దేవుని నామ మహిమార్థమై జరగాలి అంటే సేవకుడు చెప్పినట్టు వినాలి. మీకు ఇక్కడ జరిగింది, మేలు చేయటానికి కీడు చేయమని చెబుతున్నారు అని కొంతమంది నిందలేశారు. ఎవరి మీద? అపోస్తుల మీద, సేవకుల మీద. దాని గురించి చెప్తున్నాను వినండి. ఇప్పుడు వీడిని నేను ఏం చెప్పా? దేవుని నామ మహిమార్థమే జరగాలని చెప్పాను, అవునా? దేవుని నామ మహిమార్థం వీడు చేశాడు అనుకో, ఎవరికి మహిమ వెళ్ళినట్టు? దేవుడికి వెళ్ళినట్టు. ఇప్పుడు ఆశీర్వాదాలు ఎక్కడి నుంచి వస్తాయి? అక్కడి నుంచి వస్తాయి. అదే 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 ఫంక్షను వీడి నామ మహిమార్థమే జరిగిందనుకో, ఇప్పుడు ఎవరికి ఆశీర్వాదం వచ్చింది? ఆశీర్వాదం వస్తాదా? దేవుడు ఆశీర్వదిస్తాడా? తీసి పక్కన పెడతాడు, తీసి పక్కన పెడతాడు. అందుకే ఈ రోజున కుటుంబాలు తన్నుకు చస్తున్నాయండి. నాశనం తీసుకెళ్ళిపోవట కారణాలు అయ్యే.
బాగా వినండి చెప్పే విషయాన్ని. వీడు ఏమంటాడంటే, దేవుని నామ మహిమార్థమే జరగాలి మా పాస్టర్ అన్నాడు, మా పాస్టర్ చెప్పాడు, ఆయన ఎలా చెప్తారో చేద్దాం అన్న వెంటనే అన్న వెంటనే ఇటు తల్లిదండ్రులు, ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఏమంటారు తెలుసా? ఎంత డబ్బులంటే ఖర్చు పెట్టుకుంటే, ఎంత డబ్బులంటే మనం ఖర్చు పెట్టుకుంటుంటే, ఏంట్రా మీ పాస్టర్ గారు చెప్పినట్టు చేయాలా? మన ఇంటి పక్కన వాళ్ళు మనం చేయలేదా? ఎంత పెద్దగా చేశారు, ఎంత బాగా చేశారు, ఎంత ఘనతగా చేశారు, ఘనత అంతా వీళ్ళకి రావాలి. ఆయనకి వెళ్ళిపోతే పక్క పక్కన పెడతారు. మహిమ ప్రభావములు దేవునికే అన్నాడు. ఘనత నాకే, నాకు మాత్రమే కలగాలి అన్నాడు. నేను తప్ప వేరే దేవుడు లేడన్నాడు. మరి వీడు చేసే ఫంక్షన్లన్నీ వీడు చుట్టుపక్కల వాళ్ళంతా, అందుకే నా ఏసేని ఏమన్నారు? ఏసే ఏమన్నా లెక్క చేశాడా? వాళ్ళ కోసం భక్తి చేశాడా? వీడు ఏమో తెలుసా, హే ఉంటే ఉండి పోతే పా, నా సంఘం నాకు వస్తే చాలా, నా సంఘం నాకు ఉంటే చాలా, వస్తేరా పోతే పో, మా సంఘ క్రమం ఇంతే. ఎందుకని ఇప్పుడు చుట్టాలేమన్నారు అంటే, భక్తిని దేవుడి దగ్గర ఆశీర్వాదం రావడానికి నీ పాస్టర్ గారు మీ చుట్టపట్టాలందరినీ పక్కనెట్టు అన్నాడా? అంటే కీడు చేయమంటున్నాడా? మేలు కొరకు కీడు చేయమన్నాడు మీ పాస్టర్? అంటే నీకు మేలు కలుగుతుందని మమ్మల్ని అందరూ పక్కనట్టమన్నాడు, కీడు చేయమన్నాడా? చుట్టాల పట్టాలందరూ పక్కకి గెంటేమన్నాడు మీ పాస్టర్? అంటే మాకందరికి కీడు చేస్తాను నువ్వు అని అంటున్నారు అన్నమాట. ఆ వాక్యానికి మీనింగ్ అది. అర్థమైందా? ఇప్పుడు ఏమన్నాలా? వచ్చిన చుట్టాలు వచ్చినట్టే ఉండండి, మీ పని ఏదో మీరు చూసుకోండి, మాతో ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, మేము ఏం చేసుకుంటాం నీకు అనవసరం. మా సంఘానికి ఒక క్రమం ఉంది. సంఘానికి క్రమం అంటే రూబేన్ గారు కొత్త పుస్తకం రాశాడా? ఎక్కడదంతా ఈ క్రమం? బైబిల్లోదేనా? బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది. మా పాస్టర్ గారు ఏం చెప్తే మేము అదే చేస్తాం అని చెప్పాలి.